Hello guys, welcome back to my channel Mee Muchatlapilla. After a long time ఒక లాంగ్ వీడియో చేస్తున్నా. అండ్ ఇప్పటి నుంచి సిరీస్ మొత్తం కంటిన్యూగా వస్తుంది. అండ్ ఇదైతే నా మెహందీ వ్లాగ్ అనమాట. సో ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత పెళ్ళికి ముందు జరిగే ఈవెంట్స్లో ఇది ఫస్ట్ ఈవెంట్. మీరు చూస్తే నా ఫేస్లో ఆ భయం అదంతా ఉంది. లిటరల్గా నేనే పెళ్లి కూతురు, ఫంక్షన్ నాకే చేస్తున్నారు. I'm the highlight of this function. కానీ నేను మాత్రం చాలా భయపడి చాలా మొహమాటంగా ఫీల్ అయినా. సో ఈ వీడియోస్ చూసినప్పుడు అనిపించింది అనమాట దట్ నేను కొంచెం ఎనర్జెటిక్గా యాక్టివ్గా ఉంటే బాగుండు అని చెప్పి. బట్ నాకు ఆ భయం ఆల్వేస్ ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా కొంచెం ఎక్కువ మంది వచ్చినా నేను చాలా భయపడతా. సో అప్పటికే అందరు వచ్చేసిర్రు రిలేటివ్స్. ఈవినింగ్ 6కి అనుకున్నాం అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ముందే మార్నింగ్ నుంచే డెకరేషన్ అదంతా చేపించేసిర్రు. సో ఫస్ట్ ఈవెంట్ కాబట్టి డే అంతా కూడా ఏం పనులు లేకుండా నేను చాలా మెల్లగా నెమ్మదిగా రెడీ అయిన తర్వాతనే ఈవెంట్ అంతా కూడా స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఎంట్రీలో ఇద్దరు గర్ల్స్తో వచ్చిన కదా, వాళ్ళు ట్విన్ బేబీస్ అనమాట. ఈ వీడియో చూసిన తర్వాత అనిపించింది that only dresses, makeup, backdrop ఇదే కాకుండా ఎంట్రీకి కూడా ప్లాన్ చేసుకోవాల్సింది. అదైతే కొంచెం మిస్ అయింది అనిపించింది. Because ఇంకా మంచిగా రావాల్సి ఉండే అని నాకు అనిపించింది. So that's what I missed in this video. ఇంకా ఈవెంట్ స్టార్ట్ అయిపోయింది, మెహందీ అదంతా కూడా. అండ్ ఇక్కడ ఫోటో సెషన్ జరిగే ముందు దత్తు వీడియో కాల్ చేసిండు అనమాట. అప్పుడు బిఫోర్ మ్యారేజ్ ఇంకా అది మాట్లాడుతున్నా. అండ్ బ్యాక్ డ్రాప్ అయితే చాలా చాలా బాగా అనిపించింది నాకు. Because ఇట్లా చాలామంది నార్త్లో వేయించుకుంటారు ఈ కలర్స్ కలర్స్లో. నేను ఏమనుకున్నా అంటే దాంట్లో అన్ని కలర్స్ ఉండే కదా, ఎట్లా ఉంటుందో అనిపించింది. బట్ నా డ్రెస్ మొత్తం లావెండర్ కలర్ ఉండే కాబట్టి వెనకాల బ్యాక్ డ్రాప్కి నా డ్రెస్కి చాలా బాగా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. సో మెహందీ ఈవెంట్కి డ్రెస్ సెలెక్ట్ చేసుకుంటున్నాము అని అంటే అది మన హ్యాండ్స్ కలర్ని బ్రైట్ చేయకుండా ఉండాలి. And at the same time short హ్యాండ్సే ఉండాలి డెఫినెట్గా. Because పెళ్లి కూతురు అంటే మెహందీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వేసుకుంటాం కాబట్టి నేను షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకుందామని చెప్పేసి ఈ మోడల్ సెలెక్ట్ చేసిన హ్యాండ్స్ డిజైన్. కాకపోతే దాంట్లో కూడా కొంచెం మిస్టేక్ అవ్వడం వల్ల హ్యాండ్స్ కొంచెం షార్ట్ అయినాయి అనమాట. లిటరల్లీ మెహందీ ఈవెంట్ రోజు బిఫోర్ 1 అవర్ ఆ డ్రెస్ స్టిచ్ చేసుకొని మా సింధు పాప తీసుకొచ్చింది అన్నట్టు. సో ఆ టైంలో ఇంకా ఆల్టర్నేషన్ are settings చేద్దామంటే ఏం లేదు, ప్రతి ఒక్క దానికి ఇట్లనే అయింది. పెళ్లి శారీస్ కాకుండా పెళ్లి శారీస్ మాత్రం అన్నీ పర్ఫెక్ట్గా వచ్చినుండే. అండ్ ఇక్కడ ఈవెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా ఫ్యామిలీలో ఫస్ట్ టైం ఒక మెహందీ ఈవెంట్ని ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నాము. ఈవినింగ్ టైంలో చేసుకున్నాం కాబట్టి బయట మా ఇంటి ముందు అంతా గార్డెన్ లాగా ఉంటుంది. సో దాంట్లోనే సెటప్ వేయించేసి అక్కడ ప్లాన్ చేసుకున్నాం. చాలా చాలా బాగా జరిగింది. ఎందుకంటే హడావిడి ఏం లేకుండా అండ్ ఆ రోజు ఆ ఒక్కటి మాత్రమే ఉండే ఈవెంట్, అందుకని చెప్పి చాలా పీస్ఫుల్గా జరిగింది. బట్ ఇక్కడ ఏమైందంటే మేము మెహందీలోనే సంగీత్ కూడా పెట్టుకున్నాము. మీరు ఎవ్వరు అట్లా చేయకండి. ఇఫ్ ఎవరైనా సంగీత్ ప్లాన్ చేసుకోవాలనుకుంటే దానికి ఆబ్వియస్లీ అందరూ అట్లనే ప్లాన్ చేసుకుంటారు. కానీ ఇక్కడ మేమేందంటే మా ఫ్యామిలీ అంతా ఆర్థోడాక్స్ ఫ్యామిలీ లాగా అనమాట. అసలు చాలా చాలా అంటే లైక్ ఎట్లా అంటే ఎవరు అంత కెమెరా పర్సన్స్ కానీ డాన్స్ చేసేటోళ్ళు అట్లా ఎవ్వరు ఉండరు, అంత కామ్ అండ్ కూల్గా ఉంటారు. సో దానికోసం స్పెసిఫిక్గా సంగీత్ ప్లాన్ చేయలేదు. కానీ మెహందీ ఈవెంట్లోనే కపుల్ గేమ్స్ కానీ కొన్ని ఉంటాయి కదా, గేమ్స్, ఫన్ యాక్టివిటీస్ అవన్నీ ప్లాన్ చేసుకున్నాం. కానీ ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఈవెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెహందీ వేసుకుందాం అనుకున్నా. అప్పటికి నాకు చాలామంది చెప్పిర్రు దట్ అంతా వేసేసుకొని రెడీగా ఉంటే వాళ్ళు వచ్చిన తర్వాత జస్ట్ ఫొటోస్, వీడియోస్ అట్లా కానిచ్చేసి మంచిగా గేమ్స్ ఆడుకొని డాన్సెస్ అదంతా చేసుకోవచ్చు అని చెప్పి. ఇంకా ఫోటోగ్రాఫర్స్కి కానీ అందరికీ మాట్లాడేటప్పుడు లైక్ సంగీత్ అండ్ మెహందీ లాగానే మాట్లాడినాం. దాంతో ఏమవుతుందంటే ఓన్లీ మెహందీ అయితే మనకు పేమెంట్ వేరే ఉంటుంది, సంగీత్ని కూడా కలిపి పెట్టుకుంటే ఆ పేమెంట్ వేరే ఉంటుంది అనమాట. దానివల్ల ఏమైందంటే పేమెంట్ ఎక్కువైంది, బట్ మేము సంగీత్ కానీ ఆ గేమ్స్ ఏం సెలబ్రేట్ చేసుకోలేదు. సో అందరు చెప్పినప్పుడు విని ముందే ఎంచుకుంటే అయిపోయింది. నేనేందంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో క్యాప్చర్స్ అవ్వాలి అని చెప్పేసి వాళ్ళు వచ్చిన తర్వాత స్టార్ట్ చేసిన. సో that మొత్తం లేట్ అయిపోయింది. అసలు బ్రైడల్ మెహందీ అంటే మినిమం ఎంత సింపుల్గా వేయించుకున్నా కూడా 3 అవర్స్ 4 అవర్స్ అయితే పక్కా ఉంటుంది. ఎందుకంటే 2 హ్యాండ్స్కి ఫుల్గా వేయించుకుంటాం కాబట్టి. అండ్ నాకు ముందే తెలుసు దట్ నేను ఒక్క అమ్మాయితోనే మాట్లాడుకున్నాను అనమాట మెహందీ వేసుకోవడానికి. సో 2 హ్యాండ్స్ అంటే మినిమం 4 అవర్స్ టైం పట్టింది. అప్పటికి ఎంత ఫాస్ట్ ఫాస్ట్ చేసుకున్నా కూడా 3 అవర్స్లో కంప్లీట్ అయింది. కానీ దానివల్ల ఏమైందంటే ఇంకా నేను 3 అవర్స్ వేసుకుంటూ కూర్చోవడం వల్ల అప్పటికి ఫంక్షన్కి వచ్చిన ఆంటీ వాళ్ళు, రిలేటివ్స్, ఫ్రెండ్స్ వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు అండ్ అందరు వేయించుకున్నారనమాట. కాకపోతే ఇంకా ఓన్లీ ఈవెంట్ కోసం వచ్చిన వాళ్ళకైతే చాలా లేట్ అయిపోయి బోర్ కొట్టింది. అండ్ ఆ 3 అవర్స్ కూర్చొని వేయించుకునేసరికి నాకు కూడా తర్వాత ఇంట్రెస్ట్ పోయిందనమాట. సో మేము ప్లాన్ చేసుకున్న గేమ్స్ ఏం అవ్వలేదు. అందుకని చెప్పేసి మీరు అందరూ డెఫినెట్గా ముందే వేసుకోండి. దానివల్ల ఏంటంటే జస్ట్ మనం ఫొటోస్ వీడియోసే కాబట్టి అట్లా కవర్ అయిపోతుంది అండ్ లేట్ అవ్వదు, వచ్చిన వాళ్ళకి బోర్ కొట్టదు, మన ఈవెంట్ స్పాయిల్ అవ్వదు. మాకైతే బిగ్ డిజాస్టర్ అయిందనే చెప్పాలి. సో అట్లా ఇంకా వేయించుకున్నాము. వేయించుకున్న తర్వాత అప్పుడు ఫోటో సెషన్ స్టార్ట్ అయింది. ఫస్ట్ అయితే ఇంకా ఫ్యామిలీతోనే తీస్తారు కదా అట్లా. అండ్ ఈ డ్రెస్ అయితే మొత్తం కూడా నేను మదీనాలోనే తీసుకున్నా. అంతా కూడా జస్ట్ 2000 కన్నా ఎక్కువ పడలేదు. జ్యువెలరీ జస్ట్ 1 డే పర్పస్ కాబట్టి మీషోలో ఆర్డర్ పెట్టుకున్నా. బట్ చాలా బాగుంది క్వాలిటీ. స్టిల్ నేను దాన్ని ఇప్పటికీ కూడా యూజ్ చేస్తున్నా, అంత బాగా వచ్చిందనమాట. జస్ట్ హల్దీది మాత్రం కొంచెం జ్యువెలరీ మంచిగా రాలేదు, అది ఆ హల్దీ ఈవెంట్ వీడియోలో చెప్తా. అండ్ ఇదంతా మా ఫ్యామిలీ. సో మా మమ్మీ, డాడీ అండ్ నేను, మా తమ్ముడు. ఇక్కడ క్యాండిడ్ పిక్చర్స్ కోసం అని ఏదో ఒకటి డిస్కస్ చేయమని అంటే ఏం డిస్కస్ చేయాలనో అర్థం కావట్లే. కానీ మా డాడీ ఏదో ఒక కుళ్ళు జోకులు వేస్తాడు కాబట్టి అట్లా స్టేజ్ అంతా ఫన్ మంచిగా అయింది. సో ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఆల్బమ్లో వచ్చిన ఫొటోస్ నాకు వీడియోస్ కన్నా చాలా బాగా నచ్చినాయి. Because life time memories కాబట్టి ఇంకా ఈవెంట్స్ కూడా ఎట్లా ప్లాన్ చేసుకోవాలంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటే ప్లాన్ చేసుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే వచ్చే రిలేటివ్స్కి ఇబ్బంది అవుతుంది. మెహందీ, హల్దీ, ఇంకా పెళ్లి కూతురు, పెళ్ళి అట్లా లేట్ అవుతుంది అనుకుంటాం, కానీ ఒకసారే చేసుకుంటాము. అండ్ మనం పెట్టే బ్యాక్ డ్రాప్స్ కానీ, మనం వేసుకునే కాస్ట్యూమ్స్ కానీ, దానికోసం ఫుడ్ అరేంజ్ చేయడము, దానికోసం అన్నీ అరేంజ్ చేస్తాం కాబట్టి అంత కాస్ట్ పెట్టినప్పుడు మనం సాటిస్ఫైడ్గా ఎంజాయ్ చేయాలి. అండ్ ఇక్కడ వీళ్ళందరూ అయితే మా నానమ్మ, అమ్మమ్మ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్. ఈ మెమరీస్ అసలు లైఫ్ టైం ఉండిపోతాయి వీడియోలో. సో నేను అందుకే ఎవరిని చూపించినా చూపించకపోయినా వీళ్ళనైతే డెఫినెట్గా వీడియోస్లో ఉంచుకుంటే నాకు తర్వాత ఎప్పుడు చూసుకోవడానికైనా చాలా బాగుంటుందని చెప్పేసి చూపిస్తున్నా. ఇంకా మెహందీ ఈవెంట్ రోజు ఇంకేం లేకుండే కాబట్టి ఎవరికి కావాల్సిన అన్ని ఫొటోస్ వాళ్ళు అంతా మంచిగా అయిపోయింది ప్రశాంతంగా. మీరు కూడా అట్లనే ప్లాన్ చేసుకోండి. ఇక్కడ స్టిల్స్ ఇవ్వడానికైతే నాకు తెలిసి నాకు మెహందీ ఈవెంట్ అంటే మస్తు ఇష్టం. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి అంటే అట్లీస్ట్ ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తుంటే మన దగ్గర అయితే ఎవ్వరు చేయలేరు మన పెళ్ళిళ్ళల్లో. లాస్ట్ ఒక 5-6 ఇయర్స్ నుంచి ఈ మెహందీ, హల్దీ ఇవన్నీ జరుగుతున్నాయి, కానీ నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే మన దగ్గర చేయకుంటుండే, జస్ట్ నార్త్లోనే చేస్తుండే. కాబట్టి నేను ఫోన్ యూజ్ చేసినప్పటి నుంచి నార్త్ వాళ్ళ ఫొటోస్ కానీ వాళ్ళ లెహెంగాస్ అవన్నీ చూసి డెఫినెట్గా మెహందీ ఈవెంట్కి ఇట్లా ఉండాలి అని చెప్పి అనుకుంటుండే. అండ్ లిటరల్గా చెప్తున్నా, నేను ఎట్లా అయితే అనుకున్నానో అట్లా అన్ని స్టిల్స్ దిగినా అసలు మెహందీ ఫొటోస్ అయితే చాలా బాగా నచ్చినాయి నాకు. అండ్ నా కాస్ట్యూమ్, బ్యాక్ డ్రాప్, టైం ఇవ్వడము, మెహందీ వేసుకోవడం అదంతా కూడా సెట్ అయింది. బట్ జస్ట్ సంగీత్ విషయంలో మాత్రం కొంచెం ప్లాఫ్ అయిందనమాట. అండ్ నేను లావెండర్ వేసుకుంటా కాబట్టి ఇంకా మెహందీ కలర్ గ్రీన్ అని చెప్పి అందరినీ గ్రీన్ వేసుకోమని చెప్పిన. బట్ ఇంకా మిక్సింగ్ గ్రీన్ లాగా అట్లా అయిపోయింది. Because వీళ్ళందరూ నా ఫ్రెండ్స్, నా కజిన్స్, నా కజిన్స్ వాళ్ళ ఫ్రెండ్స్ అట్లా, అండ్ నా ఫ్రెండ్స్ కూడా. సో గ్రీన్ అనుకుంటే గ్రీన్ కాకుండా అట్లా కలిపి కలిపి గ్రీన్, కొంచెం బ్లూ, ఎవరికి తెలిసింది వాళ్ళు వేసుకున్నారు. ఎందుకంటే బిఫోర్ డే చెప్పిన అనమాట. సో that ఏమైందంటే కొంచెం లేట్ అయింది. అండ్ మాకు పెళ్ళికి చాలా టైం ఉండే. సెప్టెంబర్లో పెళ్లి చూపులు అయ్యి డిసెంబర్ ఎంగేజ్మెంట్, తర్వాత ఫెబ్లో పెళ్ళి. చాలా టైం వచ్చింది. చాలా టైం వచ్చింది కదా అని చెప్పి లైట్ తీసుకుంటే అన్ని టైంకి అవ్వవు. సో ఎంత టైం ఉంటే అంత ముందే ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. ఇక్కడ నా గర్ల్స్ స్క్వాడ్తోని కూడా ఫొటోస్ దిగిన, ఇవి కూడా అల్టిమేట్ వచ్చినాయి అనమాట. సో ఇవన్నీ నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తా. ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వకపోతే వెళ్ళి ఫాలో అవ్వండి. వీళ్ళు చేసిన కామెడీకి పాపం అందరు ఆగమయ్యారు అనమాట. నెక్స్ట్ స్టిల్ ఉంటుంది, దానికైతే రచ్చ రచ్చ చేసిర్రు. సో మినిమం ఫ్రెండ్స్ ఉంటే ఆ ఫంక్షన్ అంతా హడావిడి ఉంటుంది. నాకైతే మెహందీ ఈవెంట్ కానీ హల్దీ ఈవెంట్ ప్రతి దాంట్లో నా ఫ్రెండ్స్ నా పక్కనే ఉన్నారు. అండ్ ప్రతి దగ్గర సపోర్ట్ చేసుకుంటూ హెల్ప్ చేసుకుంటూ నాకు ఏం కావాలన్నా చూసుకోరు. యాజ్ ఎ బ్రైడ్ నాకైతే చిన్న పని కూడా లేకుండే, అట్లీస్ట్ నాకు ఏది ఎట్లా అరేంజ్ చేయాలనేది కూడా లేకుండే. సో ఎవరికైనా ఫ్రెండ్స్ లేకపోయినా కూడా ఏం చేయండి అంటే పెళ్లి కూతురులాగా మీరు ఫంక్షన్ ఎంజాయ్ చేయాలి అని అంటే ఆ పనులన్నీ ఒక్కొక్కటే ఒక్కొక్కరికి అప్పచెప్పేసేయండి. సో ఇక్కడ ఇంకా ఫోటో సెషన్ అంతా అయిపోయినా కూడా నా మెహందీ అవ్వలేదు. సో అందుకే చెప్తున్నా ఎవ్వరు అట్లా లేట్ చేయకండి. ఇంకా ఇక్కడ డాన్సెస్ చాలామంది ప్రాక్టీస్ చేసిర్రు అనమాట. ఈ పిల్లలు కానీ, నా ఫ్రెండ్స్, నా కజిన్స్ వీళ్ళు ఏం చేసిర్రంటే ఒక 2 డేస్ ముందు ఇట్లా ఇట్లా ఈ సాంగ్ మీద డెడికేట్ చేయాలి, ఇట్లా ఇట్లా ఈ సాంగ్ చేయాలని చెప్పేసి. అండ్ ఇవన్నీ మ్యూజిక్తో పెడితే చాలా బాగుంటాయి, కానీ నాకు కాపీరైట్స్ పడి అసలు ఒక్క వీడియోకి కూడా మనీ యాడ్ అవ్వట్లేదు అట్లా ఏదైనా నేను రియల్ మ్యూజిక్ పెడితే. అందుకని చెప్పేసి ఇక్కడ వాయిస్ ఇస్తున్నా. అండ్ స్టార్ట్ చేసేసిర్రు, ఫుల్ డ్యాన్సులు చేసిర్రు అనమాట. కాకపోతే నేను ఇంకా వెనకాల మెహందీ వేసుకోవడం, వాళ్ళు ఇక్కడ డ్యాన్స్ చేయడం, అట్లా మిక్సప్ మిక్సప్ అయిపోయింది. ఇంకా లేట్ అయిపోయింది. లేట్ నైట్ అవ్వడం వల్ల కూడా ప్రాక్టీస్ చేసిన డాన్సెస్ ఏం చేయలేదు. అండ్ యాజ్ ఎ బ్రైడ్ నాకు డ్యాన్స్ వచ్చి నేను డ్యాన్స్ చేస్తేనే ఎంతైనా కళ ఉంటుంది స్టేజ్ అనిపించింది. బట్ నాకు అస్సలకే డ్యాన్స్ రాదు, మినిమం బేసిక్స్ కూడా రావన్నమాట. దానివల్ల ఏమైందంటే వాళ్ళందరూ చేస్తుంటే నేను చూడాల్సి వచ్చింది. ఇప్పుడు అస్సలు డ్యాన్స్ స్టార్ట్ అవుతుంది చూడండి. పాపం నా కజిన్స్ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట, నా కోసమే స్పెసిఫిక్గా ఒక డ్యాన్స్ ప్రాక్టీస్ చేసిర్రు. దట్ వయ్యారి వరుడు అని ఒక సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ పెట్టి పెడితే వీడియో మీకు ఇంకా నీట్గా అర్థమయ్యేది అనిపించింది. సో మధ్యలో వాళ్ళు నన్ను తీసుకొచ్చి నాతో కూడా ప్రాక్టీస్ చేయించారు. బట్ నేను మర్చిపోతాను, నాతో కాదు. అండ్ నేను చేసిన కన్ఫ్యూజన్కి వాళ్ళు కూడా మర్చిపోయారు. బట్ మంచిగా డాన్సెస్ అయితే ప్రతి ఈవెంట్ ఎంజాయ్ చేయొచ్చు. అన్నిటికన్నా హైలైట్ ఏంటంటే నా బ్యాక్ డ్రాప్ చూసిరా ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది. నైట్ అయిపోయింది అప్పటికి, సో చాలా బ్రైట్గా లైటింగ్స్ ఉండే, అదంతా నాకు బాగా నచ్చింది. అండ్ ఇవన్నీ కూడా లైక్ బడ్జెట్ ఫ్రెండ్లీనే ఉంటాయి. అండ్ డెకరేషన్ వాళ్ళు కానీ, లేదంటే ఫుడ్ వాళ్ళు కానీ, లేదంటే ఫోటోగ్రఫీ వాళ్ళు కానీ, ఎవరో ఒకటి ఏదో ఒకటి మిస్టేక్ చేయడం డెఫినెట్గా జరుగుతుంది. ఎంత మంచిగా ప్లాన్ చేసుకున్నా వాళ్ళకి మనకి ఎంత కోఆర్డినేషన్ ఉన్నా. బట్ నా ఈవెంట్స్కి వేయించుకున్న డెకరేషన్స్ అయితే చాలామందికి నచ్చినాయి. అండ్ ఈ డెకరేషన్ అంకుల్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక్క దగ్గర కూడా మిస్టేక్ చేయలేదు. అండ్ నేనన్నా రెడీ అవ్వడం లేట్ అయినా కానీ అంకుల్ మాత్రం అందరికన్నా ముందే డెకరేషన్స్ ఏ టైంకి ఆ టైంకి పెళ్లి కూతురికి, హల్దీకి, ఇంకా పోచం పండుగ అన్నిటికీ రెడీగా పెట్టిండనమాట. వాళ్ళైతే ఆన్ టైం ఉండే, నాకు మంచిగా అనిపించింది. అండ్ ఫోటోగ్రాఫర్స్ కూడా పాపం ఫుల్ హెల్ప్ చేసిర్రు. Because మేము అనుకున్న టైంకి స్టార్ట్ అయినా కూడా అనుకున్న టైంకి అయితే ఎండ్ అవ్వలేదు. దానికి కూడా వాళ్ళు ఈవెంట్ అయిపోయేదాకా మేము చెప్పిన టైమింగ్స్ వేరు, బట్ ఎండ్ చేసిన టైమింగ్స్ వేరు, బట్ స్టిల్ ఉన్నారు. అండ్ ఇక్కడ డ్యాన్స్ చూస్తే మీకు అర్థమవుతుంది నాతో కాదని చెప్పి నేను వెళ్ళిపోయినా. బట్ వాళ్ళు బాగా చిల్ అయ్యారు. అండ్ వీటన్నిటి కూడా రియల్ వాయిస్ మ్యూజిక్ అంతా నేను దాంట్లో పెట్టిన. సో ఇక్కడ కూడా మ్యూజిక్ యాడ్ చేసేస్తా. సో వాళ్ళ ఫన్ చూడండి. అండ్ మెహందీలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, సో that నేను రిప్లై ఇస్తా. నాకైతే మస్తు నచ్చిన ఈవెంట్ ఇది. నెక్స్ట్ అన్నీ కూడా హల్దీ, పెళ్లి కూతురు చేయడం, పెళ్ళి ఈవెంట్స్ చూపిస్తా. అవి ఇంకా చాలా బాగుంటాయి మొత్తం ట్రెడిషనల్గా. ఇంకా వీళ్ళు నా కజిన్స్, వాళ్ళ ఫ్రెండ్స్ ఫుల్ చిల్ అయ్యారు అనమాట. ఇంకా అంతే, డ్యాన్స్ చేసేసేయండి.
తిను నాకు మెహందీ వేసే అమ్మాయి, మా ఊరే అనమాట, లైక్ ఫ్రెండ్ అక్క. తన వల్ల కూడా షో అంతా చాలా బాగా జరిగింది. Because తను మంచిగా డాన్స్ చేస్తుంది అండ్ మెహందీ అటు మేనేజ్ చేసుకుంటూ ఇటు డాన్స్, తన వల్ల కూడా చాలా మంచిగా అయింది. Because తర్వాత కూడా చాలామంది చెప్పిర్రు సో that తన ఎక్స్ప్రెషన్స్ కానీ తన డాన్స్ చాలా బాగుందని. వీళ్ళందరూ స్టేజ్ అంతా వదిలేసి అక్కడ చేస్తే ఎవరో చూస్తున్నట్టు ఇక్కడ చేస్తే ఎవరు చూడనట్టు ఇక్కడ పక్కన వచ్చి చేసుకున్నారు అన్నట్టు. కానీ వాళ్ళు నా ఫ్రెండ్స్ అందరు బాగా ఎంజాయ్ చేసిర్రు. యాజ్ యూజువల్ నేను బిజీ ఉంటా, ఎందుకంటే నేను ఫొటోస్ దిగాలి, అందరితో ఉండాలి, అందరినీ మాట్లాడియాలి కదా అట్లా. అండ్ ఎవరు పెళ్ళికి వెళ్ళినా కూడా పెళ్ళి చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో బ్రైడ్ గ్రూము వాళ్ళ ఫ్యామిలీ తప్ప వెళ్ళిన వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తారు. Because వాళ్ళ అరేంజ్మెంట్స్లలో పనులలో బిజీగా ఉంటారు కాబట్టి. అండ్ ఇట్లా మొత్తం మిడ్ నైట్ వరకు డాన్స్ చేసిర్రు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ నుంచే మాకు పోచం పండుగ అని, హల్దీ అని, పెళ్లి కూతుర్ని చేయడం, దాని తర్వాత పెళ్ళి. సో ఫుల్ హడావిడి, ఫుల్ బిజీ. అందుకని ఈరోజు చాలా బాగా ఎంజాయ్ చేసిర్రు. వాళ్ళైతే నెక్స్ట్ డే నుంచి కూడా బాగానే ఉండే. అండ్ ఇట్లా అయితే నా మెహందీ ఈవెంట్ అయిపోయింది. సో మీరెవ్వరు ఇట్లా సంగీత్ అండ్ మెహందీ కలిపి పెట్టుకోకండి. ఇఫ్ పెట్టుకున్నా కూడా మెహందీ ఈవెంట్ స్టార్ట్ కాకముందే వేసుకోండి. దానివల్ల మాకు లేట్ అయింది. ప్రాక్టీస్ చేసినా చేయలేదు, కానీ ఇట్లా డీజే డాన్సెస్కి అయితే చేసుకున్నారు సాటిస్ఫాక్షన్ కోసం. అది నేను చెప్దాం అనుకున్న ఈ వీడియో. సో అట్లా కొంచెం అయింది. అండ్ బడ్జెట్ పెరిగిపోయింది అనమాట, ఫోటోగ్రఫీకి కానీ డెకరేషన్కి కానీ. రెండు అనుకొని మేము ఒకటే సెలబ్రేట్ చేసుకున్నాము. బట్ పేమెంట్ మాత్రం ఏది చేసినా అంతే చేయాల్సి వస్తుంది కాబట్టి మీరు జాగ్రత్తలు పడండి. అండ్ మా ఫ్యామిలీలో ఉన్న కొందరు ఆంటీలు వాళ్ళు కూడా కొంచెం మంచిగానే చిల్లయ్యారు, దాండియా డాన్సెస్ చేస్తారు కదా అట్లా. అండ్ ఇక్కడితోని నా మెహందీ వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మీకేమన్నా డౌట్స్ ఉంటే అడగండి. అండ్ ఆల్సో నేనేమన్నా మిస్టేక్స్ చేస్తే నెక్స్ట్ వీడియోస్ నుంచి ఇంకా ఏం ఇన్ఫర్మేషన్ కావాలి ఆర్ ఎల్స్ ఎట్లా చేయాలి అనేది కామెంట్స్లో పక్కా చెప్పండి. అండ్ ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do subscribe, because 10,000 తర్వాత కొంచెం స్లో అయింది. సో ఈ పెళ్లి ఈవెంట్స్ అయిపోయిన తర్వాత నేను గివ్ అవే కూడా ప్లాన్ చేస్తున్నా, చాలామంది అడిగారు. అండ్ నన్ను తీసుకొచ్చినా కూడా నాతో డ్యాన్స్ కాదు, నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే let me know in the comments. So అంతే ఈ video. Thanks for watching. Bye bye.